ಅವರಿಬ್ಬರು ಜನ ಇದ್ದು ರೆಡ್ ಟೈಮ್ ಇಬ್ಬರು
Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
ఉల్లిగడ్డ రాములు, ఇల్లకోడు, నర్వ, నారాయణపేట.
ఏ ఊరు? మండలం? జిల్లా? ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో మనం బోర్ పాయింట్ సర్వే చేసినాం?
ఇది రెండున్నర,
రెండున్నర ఎకరాల్లో ఎన్ని పాయింట్లు ఇచ్చినాం?
పది.
పది. ఈ పది పాయింట్లలో మనం నెంబరింగ్ ఇస్తాము. ఏ నెంబర్ కాడ పెట్టమంటే ఆ నెంబర్ కాడ పెట్టాలి.
సరే
ఆల్రెడీ మీరు మనతో ఆల్రెడీ ఒక సర్వే చేసుకున్నారు. ఆ పొలంలో ఒక రెండు నుంచి రెండున్నర ఇంచుల నీళ్ళు వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఈ పొలానికి మళ్ళీ సర్వేకి పిలిచిండ్రు. సేమ్ అదే ప్రాసెస్లో అప్పుడు పెట్టినట్టే మనకు వీడియోలు పెడుతూ మన కాంటాక్ట్లో ఉండండి, మనం చెప్పినట్లు బోరేయండి.
సరే సరే.
సరేనా?
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా.
ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలోన అమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా. ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా. గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడా.
నడిగుండెల్లో నిప్పుంది మండించు దాన్ని, ఆ మంటల్లో వెలిగించు నీ రేపటిని. సుడిగుండాలు ఎదురైనా లెక్కించకుదేని, ఎదురీదాలి చేరాలి లక్ష్యాలని. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాగిన నోళ్ళు. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాగిన నోళ్ళు. ముక్క చెక్కలుగా విరిచేయి నీకెదురు పడిన చిక్కులని, ఉక్కు రెక్కలతో ఎగరై నిన్ను నమ్ముకున్న నీ కలని. అదిగో ఆకాశం నీ హద్దురా, దాన్నందే అవకాశం వదలొద్దురా.
ఇటురా అని చిటికేశావో గెలుపెందుకు దిగి రావాలి. నీకు మరి మిగతా వాళ్ళకి తేడా ఎట్టా తెలియాలి. గర్వంగా చెప్పుకునేందుకు నీకు ఓ కథ కావాలి. చెమటోడ్చి పొందిన విజయం పరిమళమై నిన్ను చేరాలి. కన్ను చిన్నగున్నాదంటూ చిన్న కలలు కంటామా? లేనిపోని పేదరికంతో వాటికి గిరిగిస్తామా? మట్టిలోకి వెళ్ళిపోయాము మళ్ళీ పుట్టి వస్తామా? ఉన్నదొక్క జీవితమే ఊరికే వదిలేస్తావా? మనసు పెట్టి పని చేస్తూ ఓర్పుతోనే అడుగేసై నీదైన మార్పుగా నేడే సరికొత్త చరితనే రాసేయ్.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.